Welcome to Warangal Darshan. 11 వసంతాలై telangana వచ్చి ఏం సాధించింది, ఏమైంది తెలుసుకోవటానికి మన స్టూడియోకు డాక్టర్ తిరునహరి శేషు గారు వచ్చారు. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి, మన telangana వచ్చి 11 సంవత్సరాలైంది, ఏం ప్రగతి సాధించింది, ఏ రంగంలో ప్రగతి సాధించింది, ఏ రంగంలో వెనుకబడ్డాం, what is what?
Ramesh Babu గారు, మీకు warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. telangana ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి 11 వసంతాలు పూర్తి చేసుకొని 12వ వసంతంలోకి అడుగు పెడుతున్నాం. telangana రాష్ట్ర సాధన ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి అంశంగా చెప్తున్నాం. ఎందుకంటే telangana రాష్ట్రము ప్రజల ఆకాంక్ష, telangana రాష్ట్రము ఉద్యమకారుల పోరాటం, telangana రాష్ట్రము అమరుల త్యాగం. ఇవాళ telangana ప్రత్యేక రాష్ట్రం కోసం 6 దశాబ్దాలకు పైగా ఈ ప్రాంత ప్రజలు ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం చేశారు. 1969లో 369 మంది పోలీస్ తూటాలకు ఎదురు నిలిచి ప్రాణత్యాగం చేశారు రాష్ట్రం కోసం. మలిదశ telangana ఉద్యమంలో telangana రాష్ట్ర సాధన కోసం 1200 మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా రాష్ట్రం కోసం త్యాగం చేశారు. అందుకే telangana ఒక భౌగోళిక రాష్ట్రమే కాదు, ఇది ప్రజల ఆకాంక్ష, త్యాగాల పునాది అని చెప్తాం మనం. మరి ఇంత ఉద్యమంతో, ఇంత ఆకాంక్షలతోటి, ఇంత త్యాగంతో, ఇంత ఉద్యమంతో telangana రాష్ట్రాన్ని సాధించాం కదా. ఈ 11 సంవత్సరాల్లో telangana ఎక్కడుంది, telangana ఏమి సాధించింది, ఇంకా telangana ఏమి సాధిస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఏమేమి వైఫల్యాలు ఈ 11 ఏళ్లలో మనం ఎదుర్కొన్నాం, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలు, రాజకీయ ప్రమేయాలు, రాజకీయ విమర్శలు కాదు. ఈ 11 ఏళ్ల జర్నీలో, ప్రయాణంలో మనం ఎక్కడున్నాం, మనం ఏంటి, వివిధ అంశాల్లో, అది ఆర్థిక అంశాలు కావచ్చు, రాజకీయ అంశాలు కావచ్చు, అంటే అధికారం, రాజకీయ అధికారం కావచ్చు, సామాజిక మార్పులు, సామాజిక అంశాలు కావచ్చు, ఎక్కడున్నాం అని ఒక ప్రశ్న కనుక మనం వేసుకుంటే, మనం 1956లో నవంబర్ 1న భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. 1956 తర్వాత ఈ దేశంలో జరిగిన రాష్ట్రాల ఏర్పాటు పరిణామాలు కనుక మనం చూస్తే, 15వ రాష్ట్రంగా 1960లో గుజరాత్ ఏర్పాటైంది.
1999లో అప్పటి వాజ్పేయి ప్రభుత్వము 26వ రాష్ట్రంగా జార్ఖండ్ని, 27వ రాష్ట్రంగా ఉత్తరాఖండ్ని, 28వ రాష్ట్రంగా ఛత్తీస్గఢ్ని ఏర్పాటు చేసింది. దాని తరువాత 2014లో చివరిగా నవంబర్ 2న telangana రాష్ట్రం ఏర్పాటైంది, 29వ రాష్ట్రంగా. అంటే గుజరాత్ నుండి 1960లో గుజరాత్ ఏర్పాటు నుండి 2014 జూన్ 2 telangana ఏర్పాటు వరకు ఈ దేశంలో 15 కొత్త రాష్ట్రాలు ఏర్పాటయ్యాయి.
అచ్చా.
15 కొత్త రాష్ట్రాలు ఏర్పాటైతే ఈ 15 రాష్ట్రాలలో telangana మిగతా అన్ని రాష్ట్రాల కంటే అద్భుతమైన ప్రగతి సాధించింది.
ఓ.
This is true Ramesh Babu గారు.
ఓకే.
1960లో గుజరాత్ ఏర్పాటైంది, చివరిగా 2014 జూన్ 2న telangana రాష్ట్రం ఏర్పాటైతే, ఈ మధ్యకాలంలో 15 రాష్ట్రాలు దేశంలో ఏర్పాటైతే ఈ 15 రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల కంటే ధీటుగా telangana ఎదిగింది ఈ 11 సంవత్సరాలు.
ఓ.
This is the credibility of, this is an credit of the Telangana. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి రమేష్ బాబు గారు మనం. ఏంటంటే telangana రాష్ట్రం ఏర్పాటు అవుతున్న క్రమంలో 2013 ఆ ప్రాంతానికి వచ్చేసరికి ఒక వాదన సమైక్య ఆంధ్రులు లేవదీశారు. సమైక్య ఆంధ్రులు కాదు, సమైక్య ఆంధ్ర పాలకులు లేవదీశారు. అప్పుడు బ్రిటిష్ పాలనలో కూడా బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఎందుకు పాలిస్తున్నారంటే పాలించే సత్తా భారతీయులకు లేదు, మేము పాలించి పెడుతున్నాం వాళ్ళని అనే ఒక వాదన ఎట్లా తీసుకొచ్చారో telangana రాష్ట్ర ఏర్పాటుకు ముందు కూడా ఇదే వాదన తీసుకొచ్చారు. రాష్ట్రం ఏర్పాటైతే telangana ఒక విభజిత రాష్ట్రంగా మనగలుగుతుందా? telangana ఒక విభజిత రాష్ట్రంగా మనగలుగుతుందా? విభజన వల్ల వచ్చేటటువంటి సమస్యలు, అది నీటి సమస్య కావచ్చు, ఎలక్ట్రిసిటీ సమస్య కావచ్చు, ఇట్లాంటి సమస్యలతోటి రాష్ట్రం మనగలుగుతుందా? telangana ముందే ఉద్యమాల నెల ఉద్యమాలతో తట్టుకోగలుగుతుందా అనేటటువంటి ఒక అసంబద్ధమైన అశాస్త్రీయమైనటువంటి వాదన్ని నాటి సమైక్యాంధ్ర పాలకులు తీసుకొచ్చారు.
అచ్చా.
అంటే రాష్ట్ర ఏర్పాటుకు మోకాలు అడ్డం పెట్టడం అంటాం కదా, మోకాలు అడ్డం పెట్టినా అరికాలు అడ్డం పెట్టినా telangana ప్రజల ఆకాంక్ష ముందు నిలబడలేవి. telangana ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించారు. ఈ 11 ఏళ్లలో ఆ విమర్శకుల నోళ్లు మూయించే విధంగా telangana ఎదిగింది.
అది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు. రాజకీయాలు పక్కన పెడదాం, రాజకీయ విమర్శలు పక్కన పెడదాం, బట్ telangana ఈ 11 ఏళ్లలో telangana విమర్శకుల నోళ్లు మూయించే స్థాయిలో ఎదిగింది. అందుకే చెప్తున్నాను కదా, 15 రాష్ట్రాలు ఏర్పాటైతే 15 రాష్ట్రాలలో ఉన్న అభివృద్ధికి ధీటుగా telangana ఎదిగింది.
Very
This is the stamina of the Telangana.
good.
అయితే దీంట్లో మనం ఒక పర్టికులర్ అంశాన్ని తీసుకుందాం రమేష్ బాబు గారు. telangana ఈ 11 సంవత్సరాల్లో ఆర్థికపరమైనటువంటి మార్పులు, ఎకనామిక్ చేంజెస్ ఏమొచ్చాయి తెలంగాణలో? ఒక 3 కీలకమైనటువంటి అంశాలు మాట్లాడదాం మనం. ఒకటి, telangana రాష్ట్రం ఏర్పాటయ్యే నాటికి మన GSDP, gross state domestic product, అంటే రాష్ట్ర ఆదాయము 5 లక్షల కోట్లు ఉంటే ఇవాళ అది ఈ 11 సంవత్సరాల జర్నీలో 16 లక్షల కోట్లకు పెరిగింది.
ఓకే.
16,12,579 కోట్ల రూపాయలకు చేరుకుంది ఇవాళ రాష్ట్ర ఆదాయం, telangana రాష్ట్ర ఆదాయం. అంటే 5 లక్షల కోట్ల రూపాయల నుంచి ఇవాళ 16 లక్షల కోట్ల రూపాయలకు మన GSDP రాష్ట్ర ఆదాయం పెరిగింది. GSDP పెరుగుదలలో ఈ 11 ఏళ్లలో మనము దేశంలో 28 రాష్ట్రాలుంటే మూడో స్థానంకు వెళ్ళిపోయాం.
ఓకే.
మొదటి స్థానంలో తమిళనాడు, రెండో స్థానంలో యూపీ ఉంటే మనం థర్డ్ ప్లేస్కి వెళ్ళాం GSDP పెరుగుదల రేటులో.
Good.
GSDPలో దేశంలో 28 రాష్ట్రాలు ఉంటే మనం 8వ స్థానంలో ఉన్నాం. మనకంటే ముందున్న 7 రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు, గమనించాలి.
అచ్చా.
మొదటి స్థానంలో మహారాష్ట్ర ఉంటే, రెండో స్థానంలో తమిళనాడు ఉంటే, మూడో స్థానంలో కర్ణాటక ఉంటే, నాలుగో స్థానంలో గుజరాత్ ఉంటే, ఐదో స్థానంలో యూపీ ఉంటే, ఆరో స్థానంలో వెస్ట్ బెంగాల్ ఉంటే, ఏడో స్థానంలో రాజస్థాన్ ఉంటే, ఎనిమిదో స్థానంలో telangana నిలబడింది. మనకంటే ముందున్న రాష్ట్రాలు ఏంటి? మనకంటే ముందున్న రాష్ట్రాల చరిత్ర ఏంటి? అవి ఎంత పెద్ద రాష్ట్రాలు? ఆ రాష్ట్రాలకు ధీటుగా మనం ఈ 11 ఏళ్ళలో నిలబడగలిగాం. పెరుగుదలలో మూడో స్థానంలో ఉంటే మొత్తం GSDPలో మనం 8వ స్థానంలో ఉన్నాం. మనకంటే ముందున్నటువంటి రాష్ట్రాలు పెరుగుదలలోనైనా పెద్ద రాష్ట్రాలే, మొత్తం రాష్ట్ర ఆదాయంలో కూడా పెద్ద రాష్ట్రాలే.
ఇతర రాష్ట్రాలు.
వాటికి ధీటుగా ఎదిగాం.
ఓకే.
ఇది telangana సాధించినటువంటి విజయం ఈ 11 ఏళ్లలో.
ఓ గ్రేట్.
రెండోది, తలసరి ఆదాయం. మనం తలసరి ఆదాయాన్ని ఒక డెవలప్మెంట్కి ఇండికేటర్గా చూస్తాం, ఒక పాపులర్ ఇండికేటర్గా చూస్తాం. తలసరి ఆదాయంలో రాష్ట్రం ఏర్పాటైనప్పుడు telangana తలసరి ఆదాయము 1,24,000 ఉంటే ఇవాళ 3,79,751 రూపాయలుగా ఉంది. రాష్ట్రం ఏర్పాటైనప్పుడు 1,24,000 రూపాయల తలసరి ఆదాయం ఉంటే ఇవాళ 3,80,000 రమారమి. తలసరి ఆదాయంలో దేశంలోనే మనం మూడో స్థానంలో ఉన్నాం. మనకంటే ముందున్నవి రెండు చిన్న రాష్ట్రాలు. గోవా మొదటి స్థానంలో ఉంటే సిక్కిం మొదటి స్థానంలో ఉంటే గోవా రెండో స్థానంలో ఉంది, మనం మూడో స్థానంలో ఉన్నాం. సౌత్ ఇండియాలో we are the number 1. South ఇండియాలో ఉన్నటువంటి 5+1 పాండిచ్చేరితో కలిపితే 5 పెద్ద రాష్ట్రాలతో ఉంటే we are the number 1 in per capita income in South India.
Okay.
ఇది మనం సాధించినట్టు ఈ 11 ఏళ్ల జర్నీలో మనం సాధించినటువంటి విజయం ఇది. మూడోది, రాష్ట్రం ఏర్పాటయ్యేటప్పుడు మన budget size of the budget 1,00,000 కోట్లు. ఇవాళ 3 లక్షల కోట్లకు బడ్జెట్ సైజు పెరిగింది telangana. ఈ మూడు ప్రధానమైనది, ఒకటి GSDPలో మన స్థాయి చెప్పాను, పర్ క్యాపిటల్ ఇన్కంలో మనం చెప్పాము, బడ్జెట్లో మనం చెప్పాము. ఈ మూడు ప్రధానమైనటువంటి ఎకనామిక్ ఇండికేటర్స్లో ఈ 11 ఏళ్ల మన జర్నీలో ఓ telangana రాష్ట్రం, చిన్న రాష్ట్రం సాధించినటువంటి అద్భుత విజయాలు. అయితే చాలామంది గతంలో కేసీఆర్ అనేక సందర్భాల్లో, కేసీఆరే కాదు, ప్రధానమంత్రి prime minister economic advisory council, ఆర్థిక సలహా మండలి, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఉంటుంది. ఆ సలహా మండలి వాళ్ళు ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. దేశంలో ఉన్నటువంటి 10 రిచెస్ట్ స్టేట్ ఒక జాబితా రిలీజ్ చేస్తే ఢిల్లీ తర్వాత telangana అనేది సెకండ్ రిచెస్ట్ స్టేట్. అనేక సందర్భాల్లో కేసీఆర్ కూడా ఒక మాట చెప్పాడు, telangana సంపన్న రాష్ట్రం. అయితే మీలాంటి వాళ్ళు చాలామంది మరి telangana రాష్ట్రం సంపన్న రాష్ట్రం అయితే ఇలా ఎందుకుంది,
న్యాచురల్.
పెద్ద ఎత్తున రాష్ట్రం ఎందుకు అప్పులు చేస్తుంది, రాష్ట్రంలో పెద్ద ఎత్తున పేదరికం ఎందుకు కనపడుతుంది అనే ప్రశ్నలు సహజంగా ఉంటాయి. బట్ ఈ ఎకనామిక్ ప్రొసీజర్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, telangana సంపన్న రాష్ట్రమే, కాకపోతే పేదలున్న సంపన్న రాష్ట్రం. ఇది ఒకటి గమనించాల్సింది ఏంటంటే, yes, is the richest state, no doubt at all.
but with the more number of the poor people in the state. అంటే పేదలు ఎక్కువగా ఉన్నటువంటి సంపన్న రాష్ట్రంగా మనం దీన్ని చూస్తున్నాం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఇలా ఉంది అనేటటువంటి ఒక ప్రశ్న మనం వేసుకుంటే, రమేష్ బాబు గారు నేను ఇందాక ఒక మాట చెప్పాను, జిఎస్డిపిలో మన పెరుగుదల లేకపోతే మనం సాధించింది చాలా గొప్ప అన్న. 16 లక్షల కోట్ల రూపాయల GSDP అలా telangana రాష్ట్రంలో అయితే, దీంట్లో 51% సంపద కేవలం 3 జిల్లాల నుంచే వస్తుంది. There are 33 districts in Telangana state. 33 జిల్లాలు సమానంగా అభివృద్ధి చెందలే. సమస్య ఇక్కడే ఉంది. ఇది అర్థం చేసుకోవాలి మనం.
Okay okay.
మనకి 16 లక్షల కోట్ల రూపాయల GSDP అయితే దీంట్లో 51% ఫ్రమ్ హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి.
అచ్చా.
మిగతా 49% GSDP from another 30 districts of Telangana state.
ఓహో.
ఇదే సమస్య. దీంట్లో ఇంకొక కీలకమైనటువంటి అంశం చెప్తాను. GDDP, gross domestic district product, అంటే ఒక్కొక్క జిల్లా ఆదాయం ఎంత ఉంది అనేది ఒకసారి చూస్తే, Rangareddy top district in GDDP, అంటే ఆదాయంలో రంగారెడ్డి టాప్ ఉంది. రంగారెడ్డి ఆదాయం ఎంత ఉందంటే 3,17,898 కోట్లు. 3,17,878 కోట్లు.
ఓ.
అతి తక్కువ ములుగు జిల్లా ఆదాయం ఉంటుంది మన వరంగల్ జిల్లాలో గతంలో ఉన్నాయి. ములుగు జిల్లా ఆదాయము కేవలం 9,000 కోట్లు.
అచ్చా అచ్చా.
3,17,000 కోట్లు రంగారెడ్డి ఆదాయం అయితే, వెరాజ్ మీకు ములుగు జిల్లా ఆదాయం కేవలం 9,000 కోట్లు.
9 కోట్లు.
అంటే అన్ని జిల్లాల ఆదాయం సమానంగా లేదు, అన్ని జిల్లాల నుంచి ఆదాయం సమానంగా రావటం లేదు. ఉమ్మడి 10 జిల్లాలను తీసుకుంటే హైదరాబాదు, రంగారెడ్డి తప్ప మిగతా 8 జిల్లాలు వెనుకబడిన జిల్లాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం ఏర్పాటయ్యేటప్పుడు ప్రకటించింది. అంటే సంపద ఉంది, బట్ చాలా జిల్లాలు వెనుకబడి ఉండటం, ఆ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు పేదరికంలో ఉండటం, ఇది ఒకటైతే. ఇందాక నేను ఒక మాట చెప్పాను, సౌత్ ఇండియాలోనే పర్ క్యాపిటల్ ఇన్కంలో తలసరి ఆదాయంలో telangana నెంబర్ 1 అని చెప్పాను కదా. ఇక్కడ కూడా చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. తలసరి ఆదాయంలో మీకు రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయము 9,49,862 రూపాయలు, 9 లక్షలు వాళ్ళది. హైదరాబాద్ది 4,49,033 రూపాయలు. అంటే 9 లక్షలు రంగారెడ్డి తలసరి ఆదాయం ఉంటే 4,49,000 రూపాయలు హైదరాబాద్ ఉంటే, అతి తక్కువ తలసరి ఆదాయం ఉన్నటువంటి జిల్లా వికారాబాదు 1,80,000. రెండవ అతి తక్కువ ఉన్నది ఆసిఫాబాదు 1,81,000. మూడో అతి తక్కువ ఉన్నది జగిత్యాల 1,83,000.
అచ్చా.
అతి తక్కువ అంటే 30, 31, 32, 33 స్థానాల్లో ఉన్నటువంటి ఈ జిల్లాల తలసరి ఆదాయం 1,80,000, 1,81,000, 1,82,000 ఉంటే ఈ మూడు జిల్లాల తలసరి ఆదాయం కలిపిన హైదరాబాదు తలసరి ఆదాయానికి సమానం కాదు. 4,49,000 హైదరాబాద్ తలసరి ఆదాయం. రంగారెడ్డిది అయితే మరీ దారుణం, 9,17,000 రూపాయలు. అంటే అటు జిఎస్డిపిలో కానీ ఇటు తలసరి ఆదాయంలో కానీ అన్ని జిల్లాలు సమానంగా లేవు, దగ్గర దగ్గర కూడా లేవు. అంటే 51% సంపద మూడు జిల్లాల నుంచి రావటం వల్ల మిగతా 30 జిల్లాలలో తక్కువ ఆదాయం కలిగి ఉండటం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు పేదరికంలో ఉండటం వల్ల మనం ఆశించినటువంటి ఫలితాలు సాధించలేకపోయినాం. అందుకే telangana సంపన్న రాష్ట్రంగా కనపడుతుంది మనకి, telangana రాష్ట్రం సంపన్న రాష్ట్రంగా కనపడుతుంది.
అచ్చా అచ్చా
But at the same time ఆ పూర్నెస్, ఆ పావర్టీనెస్ మిగతా జిల్లాల్లో అది జిఎస్డిపిలో తీసుకున్న, తలసరి ఆదాయంలో తీసుకున్న మనకి కనపడుతుంది. కాబట్టి మనం తెలంగాణని సంపన్నమైన పేదలున్నటువంటి రాష్ట్రంగా మనం మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉన్నది. అంటే ఈ 11 ఏళ్లలో మనం రాష్ట్ర సంపద పెంచగలిగాం. ప్రభుత్వ విధానాలు కావచ్చు, హైదరాబాద్ లాంటి ఒక మెట్రోపాలిటన్ నగరం తెలంగాణకు ఉండటము ఒక అడ్వాంటేజ్ కావచ్చు. కారణాలు ఏమైనా కానీ మనం ఈ రాష్ట్ర సంపదని ఈ 11 ఏళ్లలో అద్భుతంగా పెంచగలిగాం. కానీ పెరిగిన సంపద అభివృద్ధి ఫలాలు, రాష్ట్ర అభివృద్ధి ఫలాలు కింది వర్గాల ప్రజలకు చేరలేదు.
అచ్చా
తెలంగాణకు ఉన్నటువంటి ఒక సోషల్ కంపోజిషన్ ఏంటంటే తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కంపోజిషన్ ఎక్కువ. ఈ అభివృద్ధి ఫలాలు వాళ్ళ దాకా నిజంగా చేరలే.
అచ్చా.
ఆ చేరకపోవటమే మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఆర్థికపరమైనటువంటి మార్పులు చూసినప్పుడు, ఈ ఎకనామిక్ చేంజెస్ చూసినప్పుడు మనం అక్కడ దెబ్బతిన్నాం. అది వైఫల్యం అని నేను అనుకోవట్లేదు. దాన్ని సరి చేసుకునేటటువంటి అవకాశం కూడా మన చేతుల్లో ఉంది. డెడికేటెడ్ లీడర్షిప్ కావాలా, ట్రాన్స్పరెన్సీ అడ్మినిస్ట్రేషన్ కావాలా, కింది వర్గాల కోసం పనిచేసేటటువంటి పాలసీలు కావాలా. అది వాళ్ళకి చేరినప్పుడే నిజమైనటువంటి అభివృద్ధిగా మనం చూడగలుగుతాం. అందుకే సంపన్న telangana రాష్ట్రము సంక్షేమ telangana రాష్ట్రంగా మారాలంటే సామాజిక న్యాయంతో కూడినటువంటి సామాజిక telangana ఏర్పడాలనేది మన డిమాండ్.
ఓకే ఓకే
దీన్ని వైఫల్యంగా కంటే కూడా సరిచేయాల్సినటువంటి అంశంగా చూసుకొని దీన్ని సరిచేసుకుంటే భవిష్యత్తులో telangana రాష్ట్రం ఒక అద్భుతమైన, ఒక అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా దేశంలో ఎదగటానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ 11 సంవత్సరాల్లో ఈ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో telangana తనని తాను నిరూపించుకుంది.
వెరాజ్ పాలిటిక్స్ పక్కన పెట్టండి, మేమే చేసామని బీఆర్ఎస్ అంటారు, మేమే చేస్తున్నామని కాంగ్రెస్ అంటారు, అవి పక్కన పెడదాం. మేమే చేసాం, మేము మా సహకారం వల్లనే telangana రాష్ట్రం ఈ స్థాయిలో అభివృద్ధి చెందిందని బీజేపీ కూడా చెప్తుంది.
BJP.
అవన్నీ పక్కన పెడదాం. But what Telangana in 11 years of journey, ఈ 11 ఏళ్లలో ఆర్థిక పరంగా మన జర్నీ ఎలా ఉంది, మనం ఏమి సాధించాం, మనం ఏ స్టేటస్కి వెళ్ళామంటే ఎస్, ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ప్రగతిని మనం ఈ 11 ఏళ్లలో సాధించాం. సమస్యల్లో ఏంటి నేనంటే ఈ వచ్చిన సంపదని మనం రీడిస్ట్రిబ్యూషన్లో కాస్త వెనకబడిపోయినాం. దాన్ని సరిచేసుకోగలిగితే telangana ఓ అద్భుతమైనటువంటి రాష్ట్రంగా దేశంలోనే అన్ని రాష్ట్రాలకు ఒక ఆదర్శంగా నిలబడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పాలకులు, ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఆ విధమైనటువంటి పాలసీలు రూపొందించి తెలంగాణను ఒక అత్యున్నతమైనటువంటి రాష్ట్రంగా నిలబెడతారని ఆశిద్దాం.
Thank you sir, చాలా బాగా విశ్లేషించారు, చాలా బాగా చెప్పారు. మా స్టూడియోకి వచ్చి ఇంత డీటెయిల్గా చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
నమస్కారం.